హాయ్ నా పేరు కావ్య కళ్యాణ్ రామ్ మన గుంతకల్లు న్యూస్ కి సబ్స్క్రైబ్ చేయండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ టు మన గుంతకల్లు న్యూస్ మన గుంతకల్లు స్వాగతం ఈ రోజు గౌరవ అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఐబిఎస్ గారి ఆదేశాల మేరకు గుంతకల్లు డిఎస్పీ ఏ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గుంతకల్లు రూరల్ సిఐ ఎన్ ప్రవీణ్ కుమార్ ఆయన నేను అదేవిధంగా కసాపురం ఎస్ఏ వెంకటస్వామి మరియు సిబ్బంది కలిసి ఈ రోజు ఉదయం పదకొండు గంటలప్పుడు మన భగత్ సింగ్ నగర్ అయ్యప్ప స్వామి గుడి దగ్గర వేగ వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తుల్ని పట్టుకొని వాళ్ళని విచారించితే వారు మన కసాపురంలో వివి నగర్ రైల్వే కడర్స్ వద్ద ఒక చైన్ స్నాచింగ్ చేసినట్టుగా అంగీకరించడం జరిగింది తర్వాత వారిని తెచ్చి మనం మళ్ళా పోలీస్ స్టేషన్లో విచారించగా వాళ్ళు గతంలో గుత్తి టౌన్లో ఐదు మోటార్ సైకిల్ దొంగతనం చేసినట్టుగా తెలియజేయడం జరిగింది వారి వద్ద నుండి మనం ఐదు టూ వీలర్ను తర్వాత మళ్ళా రికవర్ చేశాము అదేవిధంగా వాళ్ళు గతంలో గుంతకల్ టౌన్ జగ్జీవన కాలనీ వద్ద ఒక చైన్ స్నాచింగ్ చేసినందుకు కూడా చెప్పినారు అదేవిధంగా దానికి సంబంధించి కూడా అరవై వేల క్యాష్ వాళ్ళ వద్ద నుంచి రికవర్ చేయడం జరిగింది ముద్దాయిల వివరాలు వచ్చేసి ఆ మోతి రాజేష్ ఇతను మారుతి నగర్ గుత్తి టౌన్ అనంతపురం జిల్లా అదేవిధంగా రెండో ముద్దాయి ఎం ప్రవీణ్ కుమార్ ఇతను వచ్చేసి సుందరయ్య కాలనీ గుత్తి టౌన్ లో ఉంటాడు ఇద్దరు కూడా ఒక ఈజీ మనీ కోసం అలవాటు పడి ఈ టూ వీలర్ దొంగతనాలు అదేవిధంగా చేసాని చేస్తూ తప్పుదారి పడినారు మాకు ఈ రోజు ఉదయం వాహనాలు తరికేటప్పుడు వాళ్ళని పట్టుకునేసి మేము విచారించగా ఈ విషయాలు తెలిసాయి ఈ కేసు చేదలలో మాకు ముఖ్యంగా ఈ మన ప్రతిభ చూపించినట్టే ఎస్ఐ వెంకటస్వామిని అదేవిధంగా సిబ్బంది జాఫరు కిషోరు సుంకన్న అంజి నాగేశ్వరరావు భూపతి వీళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారు డిఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించి రివార్డు ప్రకటించడం జరిగింది మా వైపు నుంచి ముఖ్యంగా ఈ గుంతకల్లు ప్రజల తెలియజేయడం వాహనాలు టూ వీలర్లు వాడుతున్నప్పుడు బయట పార్కింగ్ చేసినప్పుడు లాక్ చేసుకో విధంగా ఉండాలి అదే విధంగా వీల్ లాక్ చేసుకోవాలి తగ్గు ముందస్తు జాగ్రత్త తీసుకునేసి ఆ మనము ఎటువంటి దొంగతలు చేరుకోకుండా పోలీసులకు సహకరించాలని కోరుకుంటున్నాము అదే విధంగా ఈ మహిళలకు సంబంధించి చైన్ స్ట్రాచింగ్ జరుగుతున్నాయి కాబట్టి మహిళలు ఒంటరిగా తిరుగుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి ఉదయం పూట కానీ సాయంకాలం పూట కానీ ఆ కొంచెము ఎటువంటి ఇది అవకాశం ఇవ్వకుండా ఉంటే మేము కూడా నివారించడానికి బాగుంటుందని చెప్పేసి కోరుకుంటాం థ్యాంక్ యూ మాకు గతంలో కూడా ఈ వృద్ధుల పైన కానీ ఉదయం వాకింగ్ చేసే వారిపైన కూడా ఫిర్యాదులు ఉన్నాయి ముఖ్యంగా మేము అందరికీ తెలియజేయడం ఏమనగా ఈ వాకింగ్ చేసేటప్పుడు కానీ బయట మహిళలు ఒంటరిగా తిరిగేటప్పుడు బంగారుని కనపడుకోకుండా కొంచెం కొంగు కప్పుకొనేసి అదేవిధంగా వృద్ధ మహిళలు ఎవరన్నా వెళ్ళేటప్పుడు ఒకరు కూడా ఒకరు ఇంకొక వ్యక్తిని సాయం చేసుకుంటే మనం కొన్ని నేరాలు నివారించవచ్చు అదే విధంగా మేము పెట్రోల్ టీం కూడా సపరేట్ గా ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఎటువంటి చేసాలు జరగకుండా చూసుకుంటాము అదే విధంగా ప్రజలు కూడా మాకు కోఆపరేట్ చేయాలని మేము మీ ద్వారా తెలియజేస్తాం మరియు మా వైపు నుంచి మరి ఒక విజ్ఞప్తి అనగా ఆ ఈ రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ఒక టూ వీలర్ ద్విచక్ర వాహనం ఉంటుంది కాబట్టి వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మొట్టమొదటిగా ఆ వాహనం నడుతున్న వ్యక్తిది తర్వాత మేము దొంగతనం చేరిగినప్పుడు మేము పట్టుకుంటాము రికవరీ చేస్తాము కానీ ముందుగా ముందస్తు చర్యగా ఎవరైతే ఆ బండి ఓనర్ ఉంటాడో దానిని దొంగతనం జరగకుండా డిజిటల్ లాక్ ఒకటి మనకు ఈ మధ్యలో ఒకటి ప్రాచుర్యంలోకి వచ్చింది లేకపోతే వీల్ లాక్ గానీ ఏర్పాటు చేసుకోగలిగితే మనము టూ వీలర్లు దొంగతనం చేయడానికి ఆ సాధ్యమైనంతకు నివారించవచ్చు అదేవిధంగా ఇప్పుడు కొత్తగా తక్కువ ధరకే జిపిఎస్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళ టూ వీలర్ కు జిపిఎస్ గా మనం పిటప్ చేయగలిగితే ఎటువంటి దొంగతనం జరిగినా కూడా ఇమ్మీయట్ గా మనం వెహికల్ ఏడు మనకు లో చూసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇమిడియట్ గా మనము ట్రేస్అట్ చేయొచ్చు సో ప్రజలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేసి ముందుగా ఎవరైతే వాహనదారున్నారో జాగ్రత్తగా కొన్ని ముందు చేస్తూ జాగ్రత్త తీసుకునేసి సో ఎటువంటి టూ వీలర్ లు జరగకుండా చూసుకో మాకు కోఆపరేట్ చేస్తే మేము కూడా వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తాము ఒకవేళ జరిగితే ఖచ్చితంగా దొంగలు పట్టుకుంటాము మేము బీట్ సిస్టమ్ కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసినాము ఎటువంటి దొంగతనం జరగకుండా కూడా దీనికి ప్రజలు కూడా మాకు సహకరిస్తే ఎటువంటి నేరాలు జరగకుండా ఉంటుందని కోరుకుంటున్నారు